నమస్తే. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర, జన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర. ఏదైతే ప్రతి రెండేళ్లకోసారి పెద్ద జాతరగా నిర్వహించుకునేటువంటి యొక్క medaram jatara ఈ సంవత్సరం చిన్న జాతరగా ప్రస్తుతం మన భక్తులు అశేషంగా విశేషంగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేటువంటి పరిస్థితి అయితే మనం ప్రస్తుతం చూడొచ్చు. ఏదైతే జంపన్న వాగులో తలనీలాలు అంటే తలస్నానాలు ఆచరించి ఇక్కడ అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకునేటువంటి అదైతే చూడొచ్చు. ఏదైతే అమ్మవార్లకు ఆ నైవేద్యంగా అంటే ఆ పసుపు కుంకలు సమర్పించుకోవడం కావచ్చు, నిలువెత్తు బెల్లాన్ని బంగారంగా సమర్పించుకోవడం కావచ్చు, చీర సారెలు అమ్మవార్లకి మొక్కులు చెల్లించుకునేటువంటి అదైతే మనం ప్రస్తుతం చూడొచ్చు. ఏదైతే తెలంగాణ కుంభమేళాగా చెప్పుకోబడేటువంటి యొక్క మేడారం జాతరకు సంబంధించి ఇవాళ మినీ మేడారం నిన్నటి నుంచి మొదలై ఇవాళ రెండవ రోజుకు చేరుకుంది. ఇది పదిహేను వరకు జరిగేటువంటి నిర్వహించేటువంటి యొక్క జాతరకు సంబంధించి మన ప్రస్తుతం భక్తుల రద్దీ అయితే చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క గద్దె, అటు ఉన్నటువంటి సారలమ్మ గద్దె కూడా, ఇటు ఉన్నటువంటి పగిడిద్దరాజు గద్దె, ఈ గద్దెలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ భక్తులతోటి ఆ కిక్కిరిసిపోతున్నాయి. ఉదయం నుంచి కూడా భక్తులు దర్శనార్థం వస్తూ అమ్మవార్లకి మొక్కులు చెల్లించుకునేటువంటి అదైతే చూడొచ్చు. ఏదైతే ములుగు జిల్లా పరిధిలో ఉన్నటువంటి మేడారం జాతర, అటున్నటువంటి ప్రయాగ్రాజ్లో కుంభమేళ ఒకవైపు నడుస్తుంది. ఇక్కడ mini medaram jatara కూడా మనం ప్రస్తుతం చూడొచ్చు. భక్తులతోటి కిక్కిరిసిపోతుంది. నిన్న నుంచి కూడా భక్తులు అశేషంగా విశేషంగా వస్తూ అమ్మవార్లకి దర్శించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కావచ్చు, శానిటేషన్ సిబ్బంది కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇట్లా ఇలా అందరూ కూడా ఆ పూర్తి స్థాయిలో బందోబస్తుగా ఉంటూ భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురు కాకుండా పూర్తి స్థాయిలో ఇటు రక్షణ సిబ్బంది కావచ్చు, ఇటున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతిదీ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఎక్కడికక్కడ భక్తులు క్యూ లైన్లలో వేచి ఉంటూ వచ్చేందుకు పూర్తి స్థాయిలో కూడా భద్రతా ఏర్పాట్లు కూడా ఆ, నిర్వహిస్తున్నారు. ఇది ప్రస్తుతం ములుగు జిల్లాకు సంబంధించినటువంటి మేడారం జాతరలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇది. నమస్తే.